హలో అండి, welcome back to our channel. నిమిషాలలో అదిరిపోయే టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపెడతాను, ఓకేనా? ముందుగాల స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాక ఇందులోకి ఆవాలు పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు కూడా మంచిగా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా చిటపటలాడే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నె స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి one tablespoon one one and half tablespoon నూనె పోసుకోవాలండి. మనం టమాటాలు ఎన్ని తీసుకుంటున్నామో వాటికి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలని ఇందులో వేసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకొని ఇందులోకి చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాతకి టమాటా మంచిగా ఇలా గుజ్జు గుజ్జు అయ్యి మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. టమాటాలు చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసినవి ఐదారు రెమ్మలు తీసి పక్కకు పెట్టుకొని మిగిలిన వెల్లుల్లిగడ్డలు మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ మిక్సీ జార్లో వేసుకోవాలండి. రుచికి సరిపడు గల్లుప్పు వేసుకోవాలండి. గల్లుప్పు వేసుకుంటే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. నేను తీసుకున్న టమాటోకి తగ్గట్టుగా కారంని ఉప్పునైతే తీసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగైదు గింజలంతా చింతపండుని తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూడండి, మనకు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసుకున్నది మంచిగా పేస్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటానండి. టమాటాలను ఎప్పుడైనా పచ్చడి చేసుకునేటప్పుడు తూడ్చి శుభ్రంగా కడుక్కొని తూడ్చి ఆరినాక టమాటాలను కోసుకుంటే మనకు నెల రోజుల పాటు ఇలాంటి పచ్చడి నిల్వ అయితే ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా మెత్తగా పట్టుకోవాలి, లేకపోతే ఒక పల్స్ ఇచ్చి బంద్ చేసుకుంటే మనకు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నంలోకి చపా చపాతీ దోశలోకి అయితే ఈ టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితే పోపు అయితే చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ పచ్చడికి సరిపడు పోపునైతే రెడీ చేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి, మూడు ఎండుమిరపకాయలు, అలాగే మనము నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగాక కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి. కరివేపాకు మంచిగా చిటపటలాడినాక పసుపు వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న ఈ పోపుని ముందుగాల రెడీ చేసుకున్న పచ్చడి మిక్సీ జార్లో ఉంది కదా, ఆ పచ్చడి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న పోపు పోపు వేసి పెట్టుకున్న ఆ పోపునైతే ఈ పచ్చళ్ళలోకి పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. పచ్చడి మొత్తం కలిసేలాగా కలుపుకుంటే మనకు ఎన్ ఎంతో రుచికరమైన టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. వేడి చల్లారినాకనే ఈ పోపునైతే కలపాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.